ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఆధ్యాత్మిక పరంగా భక్తులు తప్పకుండా దర్శించవలసిన పుణ్యక్షేత్రాలలో శ్రీనివాస మంగాపురం కూడా ఒకటి. ఈ ఆలయానికి ఎక్కువగా అవివాహితులు తమ తల్లిదండ్రులతో వచ్చి కళ్యాణోత్సవాలు జరిపించడం విశేషం. కళ్యాణోత్సవం జరిగిన తరువాత చివరగా అర్చకులు ఇచ్చే కళ్యాణ కంకణం ధరించడం ద్వారా వెంటనే వివాహం జరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తిరుమల కొండకు వెళ్ళలేని వారు ఇక్కడే స్వామివారిని దర్శించుకుని తరిస్తుంటారు. ప్రతిరోజు తిరుమలలో శ్రీవారికి నిర్వహించే అన్ని రకాల ఆర్జిత సేవలు ఇక్కడ కూడా నిర్వహిస్తుంటారు. ఇక స్థల పురాణానికి వస్తే, స్థల పురాణం ప్రకారం నారాయణవనంలో శ్రీనివాసుని కళ్యాణం ముగిసిన తరువాత శ్రీ వెంకటేశ్వరుడు పద్మావతి సమేతుడై తిరుమలకు బయలుదేరుతాడు. శాస్త్ర ప్రకారం పెళ్లైన దంపతులు 6 నెలల పాటు కొండలు ఎక్కడం, పుణ్యక్షేత్రాలకు వెళ్లడం చేయకూడదని అగస్త్య మహర్షి చెప్పడంతో అగస్త్యాశ్రమంలో 6 నెలల పాటు విడిది చేస్తారు. ఆ సమయంలో ఈ ఆశ్రమానికి దగ్గరలో తిరుమల కొండ కింద కళ్యాణి నదీ తీరాన ఉన్న శ్రీనివాస మంగాపురంలో ఎక్కువగా గడిపేవారు. శ్రీనివాసుడు పెళ్లైన 6 నెలల తర్వాత తిరుమలకు వెళ్తూ తన భక్తులకు 2 వరాలు ప్రసాదించాడని పురాణాలు తెలుపుతున్నాయి. తన దర్శనం కోసం తిరుమలకు రాలేని భక్తులు శ్రీనివాస మంగాపురంలో అర్చవతార స్వరూపంతో దర్శన భాగ్యం కల్పిస్తానని, తాను విడది చేసిన ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించిన వారికి సకల శుభాలు, పెళ్లి కాని వారికి కళ్యాణ సౌభాగ్యాన్ని అనుగ్రహించినట్టు పురాణాలు తెలుపుతున్నాయి. ఇంకో కథనం ప్రకారం అప్పట్లో ఢిల్లీ సుల్తానులు ఈ ప్రాంతానికి కొల్లగొట్టడానికి వచ్చి స్వామివారి గంభీర స్వరూపాన్ని చూసి భయపడి ఆలయం జోలికి వెళ్లకుండా వెనుతిరిగారు. ఈ సమయంలో కొంతకాలం ఆలయం మూసివేయబడింది. అప్పుడు కాంచీపురంలో ఉన్న సుందరరాజస్వామి అనే అర్చకునికి స్వామి కలలో కనపడి తాను శ్రీనివాస మంగాపురంలో కొలువై ఉన్నానని, తనకు పూజాధికారాలు నిర్వహించమని చెప్పినట్టు కథనం. అప్పటి నుంచి మళ్ళీ ఆలయం కలకలలాడుతోంది. తిరుమలలో లాగానే ఇక్కడ కూడా ఏటా బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తుంటారు. ధ్వజారోహణంతో మొదలై 9 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ ప్రదేశం నుంచి శ్రీవారి మెట్టు ఇక్కడికి చాలా దగ్గర. అక్కడ నుండి తిరుమల కొండపైకి మెట్ల దారి ఉంది. ఇది చాలా దగ్గరి దారి. సుమారు 1 గంటలోపే తిరుమల కొండపైకి చేరుకోవచ్చు. తిరుమలకి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రానికి బస్సులో లేక ఆటోలో వెళ్ళవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవతు.